Akhanda two మూవీకి సంబంధించినటువంటి రిలీజ్ డేట్ గురించి ఇంటర్నెట్లో తెగ రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఈ మూవీ రిలీజ్ అవ్వట్లేదు, డిసెంబర్కి పోస్ట్పోండ్ అయింది అంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇవి అఫీషియల్ అయితే కాదు. సో మేబీ ఛాన్సెస్ ఉన్నాయి పోస్ట్పోన్ అవ్వడానికి కూడా, ఎందుకంటే విఎఫ్ఎక్స్ వర్క్ హెవీగా ఉండబోతుంది అఖండ టూను అఖండ టూలో, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో చిత్రీకరిస్తున్నారు కాబట్టి. బట్ ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సింది, రీసెంట్గా ఈ మూవీకి సంబంధించినటువంటి ఒక క్యారెక్టర్కి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు అందులో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో మూవీ టీం కూడా దాదాపు వీలైనంత త్వరగా మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి దసరాకే రిలీజ్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మేబీ దసరాకే వచ్చే ఛాన్సెస్ కూడా సెవెంటీ పర్సెంట్కు పైగానే ఉన్నాయి. అండ్ అప్పుడు ఏవో చిన్న చిన్న వర్క్స్ వల్ల కుదరకపోతే మాత్రమే పోస్ట్పోండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఆల్మోస్ట్ దసరాకే వస్తుందని అయితే ఆ మూవీ టీం నుంచి వస్తున్నటువంటి వార్తలు బట్టి అయితే చెప్పొచ్చు అనమాట. సో చూద్దాం మరి, వెయిట్ చేసి చూద్దాం. అఫీషియల్గా తెలిసాక మరో వీడియో ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది గైస్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అఖండ టూకు సంబంధించినటువంటి ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నటువంటి వార్త అయితే.